హలో గాయ్స్, సో ఫైనల్గా మన సినిమా వచ్చేసింది అర్జున్ సన్నాఫ్ వైజయంతి. సో మూవీ చూడగా నా ఒపీనియన్ చెప్పాలంటే పర్వాలేదు, first half good, second half decent అని చెప్పాలి. ఎస్పెషల్లీ ఈ సినిమా పాజిటివ్ విషయం మాట్లాడాలంటే కళ్యాణ్ రామ్ గారు అండ్ విజయశాంతి గారు, Srikanth and action scenes, climax చాలా బాగుంది. బీజిఎం మరో అసెట్ అని చెప్పాలి. B G M one of the best B G M Kalyan Ram career అని చెప్పాలి బింబిసార తర్వాత. సో బీజిఎం కూడా సినిమా కొంచెం ఎలివేషన్స్ కానీ, యాక్షన్ సీన్స్ కానీ, ఎమోషన్స్ కానీ చాలా బాగా తీసుకొచ్చారు. సూపర్ అజేష్ లోకనాథ్ గారు నిజంగా. ఫర్దర్ ఫిలిమ్స్ కూడా కమర్షియల్ ఫిల్మ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇంకా నెగిటివ్ విషయం మాట్లాడితే routine story, routine screenplay, direction కూడా జస్ట్ యావరేజ్. ఇవి కానీ ఉందంటే నెక్స్ట్ సినిమా కూడా వేరే లెవెల్లో వెళ్ళిపోయి మరో బింబిసార లాగా నిలిచిపోయింది సినిమా కూడా. సో అదనమాట. ఇంకా కళ్యాణ్ రామ్ క్లైమాక్స్ అయితే నాకు చాలా హార్ట్ టచింగ్ అని చెప్పాలి. నిజంగానే కళ్యాణ్ రామ్ కెరీర్లోని one of the best climax అయితే నిలిచిపోతుంది, నో డౌట్. ఎక్స్ట్రీమ్ లెవెల్కి అయితే తీసుకెళ్లారు. నా రేటింగ్ వచ్చేసి two point seven five out of five.